మేయర్కు సంబంధించినటువంటి, కడప మేయర్కు సంబంధించినటువంటి ఇష్యూ బాగా నడుస్తుంది. ఆయనపై అనర్హత వేటు పడిందని, మేయర్ను ఎలాగైనా ఆ కుర్చీలో కూర్చోపెట్టకూడదు అన్నటువంటిది దీక్ష మీదే, కడప ఎమ్మెల్యే గారిది అన్న.
నాదే. ఎప్పుడైతే ఆమె కుర్చీ వేయలేదో ఈ కుర్చీ పీకాలనుకున్నాను నేను. వెంటబడి ఆఫీసులు వెంటబడి ఆర్డర్స్ ఇప్పించిన, కోర్టులు కూడా నేను కూడా అడ్వకేట్ పెట్టించాను తరపున. దాని ప్రాసెస్ అంతా నేనే పర్యవేక్షించిన.
ఇప్పుడు సురేష్ బాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ ప పనులు చేయడము, ఆ తప్పులు చేయడం వల్ల దొరికినాడు కాబట్టి అనర్హత వేటు పడిందన్న. రేపు ప్రజాక్షేత్రంలో జరగబోతా ఉంది వన్ ఇయర్ తర్వాత ఏ కార్పొరేషన్ ఎన్నికలు, వాటికి ఎలా సంసిద్ధంగా ఉన్నారు?
నేను చెప్తా, ఇది కాదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, అంతకుముందున్న ఎమ్మెల్యే, ఇప్పుడున్న మేయరు, వీళ్ళు ఇద్దరూ కూడా ఎమ్మెల్యేగా ఒకరు, మేయర్గా ఒకరు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నారు. కార్పొరేషన్లో వాళ్ళు చెయ్యని అన్యాయాలు అక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు. దొరికింది గోరంతే, దొరకంది కొండంతుంది.
కుక్కలకు ఆపరేషను అలాంటివన్నీ చాలా.
ఒకటి కాదు, అనేక అవినీతి అక్రమాలు చేసినారు. The worst corporation ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉందంటే అది కడప కార్పొరేషనే. ఏమి ఒరగబెట్టారు వీళ్ళు ఇద్దరు. ఈయన మేయర్గా ఉండి తొమ్మిది సంవత్సరాలు కా కార్పొరేషన్లో అంతులేని అవినీతి, అంతులేని అవినీతి చేసినారు. ఇట్లాంటి వాళ్ళు ఇంటికి పోవాలా, ప్రజలకు అర్థం కావాలా. ఫస్ట్ పాయింట్, కడప నగర ప్రజలకు అర్థం కావాలా అవినీతి పరులు ఈ విధంగా చేసి ఉంటారా అని. మద్యం కుంభకోణంలో కూడా అవినీతి పరులను చూస్తున్నాం కదా ఈరోజు.
అదే
అవినీతి పరులు తప్పు చేసిన వాళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒకటి, ఎవ్వడు ప్రశ్నించేవాడు లేడని చెప్పి అహంకారంతో విర్రవీగిపోయినారు వీళ్ళు. సాంప్రదాయంగా వస్తున్న ఎమ్మెల్యేలు కార్పొరేషన్లో సడన్గా ఒక మహిళ ఎన్నికయ్యేసరికి ఆమె కుర్చీ తీయాల్సిన అవసరం వచ్చిందా?
ఫస్ట్
రాజకీయాల్లో టిట్ ఫర్ టాట్లు ఉంటాయి,
ఫస్ట్ సమావేశంలో కుర్చీ వేశారు, రెండో సమావేశానికల్లా తీసేసిన
తీసేసినారు. రాజకీయాల్లో టిట్ ఫర్ టాట్లు ఉంటాయి, తప్పదు. వాళ్ళకి అవకాశం వస్తే మా మీద కూడా టిట్ ఫర్ టాట్ చేస్తారు, దానికి కూడా ప్రిపేర్డ్గానే ఉంటాం మేము.
అన్న.
దాన్ని ఎదుర్కొనేదానికి మాకు శక్తి బలం కూడా ఉంది, ఫేస్ చేస్తాం.